హలో అందరికీ, welcome back to my YouTube channel Life with Bhavana. ఈరోజు మన ఛానల్లో సూపర్ స్నాక్ రెసిపీ చూపించబోతున్నా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే చికెన్ పకోడీ. చికెన్ పకోడీ అంటే అందరికీ ఇష్టమే. అలాగే ఈ వర్షాకాలంలో చల్ల చల్లని వాతావరణంలో సాయంత్రం స్నాక్స్ కింద వేడివేడిగా ఈ పకోడీతో టీ కానీ కాఫీ కానీ తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే ఈ చికెన్ కోసం ఈ చికెన్ పకోడీ కోసం నేను ఒక హాఫ్ కిలో చికెన్ శుభ్రంగా పసుపు ఉప్పు వేసుకుని కడుక్కున్నాను. ఇందులో బేసిక్ మ్యారినేషన్ చూపించిపోతున్నానండి. తగినంత ఉప్పు, అలాగే ఒక మూడు టీ స్పూన్లంత కారం, అలానే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఆ స్పూన్తో మూడు స్పూన్ల మసాలా, హోల్ గరం మసాలా పేస్ట్, అలానే అరచెక్క నిమ్మరసం పిండుకొని శుభ్రంగా దీన్ని కలుపుకోవాలండి. అలానే ఒక టీ స్పూన్ అంతా నూనె కూడా వేసుకొని శుభ్రంగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులో మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ అంతా శనగపిండి వేసుకోవాలి. ఈ రెండు వేసేసుకొని ఇంకా ఇందులో నీళ్ళు అనేవి వేసుకోకుండా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఈ పిండి అంతా మొత్తం ముక్కలకి శుభ్రంగా కోట్ చేసేయాలి, ఎటువంటి నీరు వేయక్కర్లేకుండా. ఎందుకంటే మనం వేసుకున్న ఆ నిమ్మరసం నూనెకి సరిపోయింది. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకుని ఇప్పుడు ఉప్పు వేసేసుకుంటున్నా. నాకైతే కొంచెం ఉప్పు పడేలా ఉంది, అందుకే నేనైతే ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ వైట్ వేసుకోవాలి. అదే కేజీ చికెన్ అయితే ఫుల్ ఎగ్ వేసుకోవచ్చు. నేను హాఫ్ కిలోయే తీసుకున్నాను కాబట్టి నేను ఓన్లీ ఎగ్ వైట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను చూపించినట్లుగా ఎగ్ వైట్ వేసుకున్న తర్వాత చక్కగా చేతితో శుభ్రంగా కలిపేసుకోవాలి. మీకు ఎగ్ వైట్ కనుక ఇష్టం లేకపోతే మీరు పెరుగు కూడా వేసుకోవచ్చు దాని సబ్స్టిట్యూట్లో. కానీ ఎగ్ వైట్ వేసుకుంటేనే ఆ చికెన్ మీద ఉన్న లేయర్ బ్యూటిఫుల్గా కనబడుతుంది మనకి. సో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చికెన్ బాగా మసాజ్ చేసేయాలి, కలిపేసుకోవాలి చికెన్. అప్పుడు అది మినిమం గంట, మ్యాక్సిమం ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు, అలానే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటున్నా. ఆప్షన్ అండి, ఆప్షనల్. జీడిపప్పు అనేది ఆప్షనల్, మీ ఆప్షన్ అది. వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కరివేపాకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడైన తర్వాత నెమ్మదిగా ఈ చికెన్ ముక్కలు అనేవి ఆయిల్లో వేసుకోవాలి.
హెల్దీగా తినాలి అనుకునే వాళ్ళు కూడా చికెన్ పకోడీ తినచ్చు, కానీ ఎయిర్ ఫ్రైయర్లో కూడా ఫ్రై చేసుకుని తినచ్చు. స్కిప్ అయితే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చికెన్ ప్రోటీన్, చికెన్ హెల్దీయే. ఇంకా హెల్దీ వర్షన్లో కావాలంటే మనం ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఎయిర్ ఫ్రై కన్నా కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకుంటేనే నిజంగా చికెన్ పకోడీ బాగుంటుంది. కానీ ప్రతిసారి మనం ఇలా తినక్కర్లేదు, ఎప్పుడో నెలకు ఒకసారి అలా మాత్రమే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని చీట్ డేస్ రోజు తినండి డైట్ చేసేవాళ్ళు. అలానే ఇప్పుడు చూసారంటే చికెన్ వేసిన వెంటనే కూడా మనం గరిటె పెట్టి తిప్పేయకూడదు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం అలా వదిలేయాలి. అప్పుడే ఆ కోటింగ్ అంతా కూడా చికెన్కి సెట్ పట్టుకుని సెట్ అయ్యి ఫ్రై అయి ఉంటుంది, లేదంటే చెదురైపోతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీకు మంచి కలర్ వచ్చింది మనకి, రెడ్ కలర్. ఆ కలర్ వచ్చిందంటే చికెన్ వేగిందని అర్థం. ఇంకా ఉంచేస్తే మటుకు నల్లగా అయిపోతుంది. ఫస్ట్ బ్యాచ్ వేసి తీసేసాను, ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వేస్తున్నా. ఇప్పుడు ఇందులో చిల్లీస్ కూడా ఫ్రై చేసేసి ఇలా వేసేసుకొని ఆనియన్ పెట్టుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇలాంటి ఇంకెన్నో రెసిపీస్ మీకు కావాలంటే మన channel like, share and subscribe చేసుకోండి.